హలో అండి, welcome to Mee Radha channel. Thumbnail చూసారు కదా, నాకు మా సంతూ గారికి అయితే పెద్ద గొడవ అయింది. రీజన్ చాలా చిన్నదే, ఇంటికి త్వరగా వస్తా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ తో బయటకు వెళ్లారు. నా లోపలికి ఒక్కొక్కసారి దెయ్యం దూరిద్దనమాట. చిన్న దాంతో అయిపోయేదాన్ని పెద్ద గొడవ అయ్యేంత వరకు లాగుతూ ఉంటా. తప్పు నాదే, ఓవర్ గా రియాక్ట్ అయ్యాను అని తెలిసాక ఇదిగో ఇదే మనం వాడే ట్రిక్. ఫస్ట్ రెడీ అయిపోవాలి.
సాంప్రదాయిని సుప్పిని
శుద్ధపూసలాగా రెడీ అయ్యి సంతూ ముందుకు వెళ్ళాలి. ఫస్ట్ నన్ను చూడగానే అసలు నవ్వకూడదు అనుకున్నారనుకుంటా, సీరియస్ గా వచ్చారు. నేను చిన్న స్మైల్ ఇవ్వంగానే సంతూ కూల్ అయిపోయారు. నాకు కానీ కోపం వస్తే యుద్ధాలు జరగాల్సిందే, ఒక రోజంతా బ్రతిమలాడించుకుంటా. అదే మా సంతుకు కోపం వస్తే అసలు బ్రతిమలాడాల్సిన పనే లేదు. నేను సారీ చెప్పకుండా సైలెంట్ గా ఉంటే మళ్ళీ సంతూనే తిరిగి వచ్చి మాట్లాడతారు. ఇవాళ సంతు కోసం బ్లింకిట్ నుండి అయితే idli and dosa batter order చేశా. మా సంతు ఆ ప్యాకెట్ చూడంగానే షాక్ అయ్యారు. అంటున్నారు, రోజు గొడవ అయితే బాగుండు, ఇలా నాకు రోజు ఇడ్లీ దోశ చేసి పెడతావు అని. నేనేమో ఏదో పోనీలే చిన్నపిల్లోడు అని జాలిపడి చేశా అంటే నవ్వుతున్నారు సంతు. జోక్స్ ఎపార్ట్, మేమైతే ఫస్ట్ కూర్చొని మాట్లాడుకుంటాం. ఈ విషయంలో నాకు కోపం వచ్చింది, నువ్వు ఇలా చేయొద్దు అంటే, నాకు ఆ విషయంలో కోపం వచ్చింది, నువ్వు అలా చేయొద్దు అని. ఇద్దరం ఒక మాట మీదకి వచ్చాక అయిపోయింది గొడవ సాల్వ్. గొడవ అయిన రోజైతే నాకు నైట్ పూట అస్సలు నిద్ర పట్టదు. దానికి తోడు నా తప్పుంటే ఇంకా అస్సలు నిద్ర పట్టదు. నేనైతే ఇక్కడ చెప్తున్నా సంతుకి నైట్ అస్సలు నిద్ర పట్టలేదు అని చెప్పి, అరే కాసేపు రెస్ట్ తీసుకో అన్నారు. నేనైతే ఇవాళ 4 ఓ క్లాక్ నిద్ర లేచా, ఇంట్లో పనంతా చేసి వంట చేద్దామని. ఇంట్లో పనంతా అయ్యాక మ్యాప్ ఓపెన్ చేసి చూస్తే సంతు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. యాక్చువల్లీ నా లొకేషన్ సంతుకి, సంతు లొకేషన్ నాకు 24/7 ఆన్ లోనే ఉండిద్ది. ఇదిగోండి, ఇదే నేను ఆర్డర్ చేసిన idli batter and instant chutney. Idli batter అయితే 1 కేజీ వచ్చింది, 100 rupees. Next instant coconut chutney packet అయితే 25 గ్రామ్స్ 24 రూపీస్కి వచ్చింది. ప్రాసెస్ చాలా ఈజీ. జస్ట్ ఎంత కావాలో బ్యాటర్ బౌల్లో తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవడమే. అదే దోశ వేసుకోవాలి అంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటే అయిపోయే. సంతు కోపం తగ్గించడానికి ఫస్ట్ నేను యూజ్ చేసే ట్రిక్ అయితే శుద్ధపూసలా రెడీ అవడం, నెక్స్ట్ తనకు నచ్చిన వంట చేయడం. చెప్పా కదా ముందు రోజు అస్సలు నిద్ర పట్టట్లేదని, ఇదిగోండి సంతుని ఇలా విసిగించా. గొడవైన తర్వాత అయితే నేను ఇలానే పోల్ మెసేజెస్ పెడుతూ ఉంటా, తన మనసులో ఏమనుకుంటున్నారా అని. ఫస్ట్ క్వశ్చన్ అయితే కోపమా? నో నో. ఇది నేను ఇచ్చిన పోల్. మా సార్ ఎస్ అని చెప్పే ఆప్షన్ అస్సలు ఇవ్వను.
ఆబ్వియస్లీ ఏదైనా క్వశ్చన్ అడిగితే నేను ఎక్స్పెక్ట్ చేసిన ఆన్సరే కదా కోరుకుంటాను. మిగతా రెండు క్వశ్చన్స్ మీరే చూసేయండి. ఆ తర్వాత సంతు మెసేజెస్ చూడట్లేదని ఇలా మెసేజెస్ పెడుతూనే ఉన్నా. నెక్స్ట్ ఇక్కడ సంతు ఇన్స్టాంట్ చట్నీ చేస్తున్నారు. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీనే. నార్మల్ వాటర్ లో వాడిచ్చిన 3 ప్యాకెట్స్ ఆఫ్ పౌడర్ ని మిక్స్ చేయాలి. తాలింపు దినుసులు కూడా వాడే ఇస్తాడు. ఆ తాలింపు వేస్తే అయిపోయే. ఇడ్లీస్ అయితే చాలా సాఫ్ట్ గా వచ్చాయి. నేను 8 ఇడ్లీస్ చేశాను. చాలా మంత్స్ తర్వాత ఇడ్లీస్ తిన్నా కదా, మనసు భలే తృప్తిగా అనిపించింది. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు సాంబార్ ఇడ్లీ చేస్తే మాత్రం ఈజీగా 6 ఇడ్లీస్ తినేసేదాన్ని, అంత ఇష్టం నాకు. చట్నీలో కాస్త వాటర్ ఎక్కువైంది, అంత మజా రాలేదు. బట్ హా, టైం లేనప్పుడు ఇవైతే బెస్టే. నేను యాక్చువల్లీ ఇడ్లీ పిండి మిక్సీలో రుబ్బుతా కదా, అంత సాఫ్ట్ గా రావు. వాళ్ళు ఆబ్వియస్ గా గ్రైండర్ లో కదా రుబ్బిచ్చేది, చాలా సాఫ్ట్ గా ఉన్నాయి ఇడ్లీస్. నేను 4 ఇడ్లీస్ తిన్నా, సంతు 4 ఇడ్లీస్ తిన్నారు. ఆంధ్రాలో ఉన్నప్పుడు వీటి విలువ తెలిసేది కాదు, ఇక్కడికి వచ్చాక వీటి విలువ తెలుస్తుంది. మా అత్తమ్మ వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ చేసే అలవాటే లేదు, ఓన్లీ చాయ్ బిస్కెట్. ఇంకా మనకు ఎలాగో కాస్త బద్ధకమే, ఎలానో అన్నం తింటాం కదా అని చెప్పి బ్రేక్ఫాస్ట్ వదిలేసా నేను కూడా.
అట్లుంటది మనతో.
ఎంత వద్దన్నా కూడా గొడవలు అయితే వస్తూనే ఉంటాయి. నో ప్రాబ్లం, గొడవలు లేకపోతే నాకు ఫుల్ బోర్ కొట్టేసిద్ది. గొడవ పడడం, గొడవ తర్వాత బుజ్జగించుకోవడం, దాని తర్వాత వచ్చే లవ్, ఇదంతా ఒక ప్రాసెస్. ఈ సంసారం అనే సాగరంలో హ్యాపీగా ప్రయాణించాలి అంటే ఈ ప్రాసెస్ లూప్ లో రిపీట్ అవుతూ ఉండాల్సిందే. అది సంగతి. ఏమంటారు?
అంతేగా, అంతేగా.
I know, 4 idlis తో కడుపు అయితే నిండదు, అందుకే కొంచెం రైస్ పెట్టిచ్చా సంతుకి. బిట్వీన్ 8 to 8:30 అయితే అంతా పని అయిపోయింది. ఇంకా రెస్ట్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయా. పడుకుంటే పొద్దున్నే పడుకోవాలి, ఆఫ్టర్నూన్ పడుకున్నా అంటే నైట్ అస్సలు నిద్ర రాదు నాకు. మళ్ళీ 11కి ఆఫీస్ ఉంది, ఒక 2 అవర్స్ అలా రెస్ట్ తీసుకుందామని అయితే నేను కూడా పడుకున్నా. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.